గోమాత ద్వారా గ్రామ వికాసం, రైతు వికాసం, గ్రామ వికాసం, దేశ వికాసం, ఇది ఒక స్లోగన్గా పెట్టుకొని, నినాదంగా పెట్టుకొని హంపి లోపల ఈ యొక్క ప్రకృతికి దగ్గరగా ఉన్న వ్యవసాయం ఏదైతే అంటామో దానికి శ్రీవారు అంటారు, రకరకాల పేర్లు పెడుతున్నారు. అట్లా కాకుండా ఏది మనం పండించినా సమాజంలో ఉన్నటువంటి వ్యక్తికి అది ఆరోగ్యాన్ని చేకూర్చాలి. ఈరోజు డాక్టర్లకి అర్థం కాని రోగాలు చాలా ఉంటున్నాయి. కారణం ఏంటంటే రైతులు వేసే యొక్క క్రిమికీటక మందులు కావచ్చు, లేదా ఇంకేమైనా కావచ్చు, దాని ద్వారా అనేక సమస్యలు వస్తున్నాయి. పంజాబ్ నుంచి రోజు ఒక రైలు వెళ్తుంది బికానేర్కి, అంటే రాజస్థాన్కి. దాంట్లో 100 మంది క్యాన్సర్ పేషెంట్ ఉంటారు. దాని పేరే క్యాన్సర్ ట్రైన్ అని పెట్టారు. అంటే ఎంత మందులు వాడుతుంటే వాళ్ళకి క్యాన్సర్ జబ్బులు రావడానికి అవకాశం ఉంది. అట్లా ఇది కాకుండా కర్త కారక సేవ ప్రేరక అనుమోదక అని నలుగురికి సమభాగం ఉంటుందంట. మనం పండించే పంట కావచ్చు, మనము గోమాతని తీసే క్షీరం కావచ్చు, నెయ్యి కావచ్చు, వెన్న కావచ్చు, ఇవన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే అవి ప్రకృతికి సహజంగా జీవించాలి. దానికోసమని 3 కిలోల వడ్లతోటి వేరే యొక్క భూమిలో ఎంత పండిస్తే అంత పండించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మన దగ్గర ఒక 100 గోమాతలు ఉన్నాయి ఇప్పుడు. అవి ఎంతవంటి గోశాలంటే నదికి పక్కన ఉండడం మూలకంగా రోజు అవి నదిలో ఈదుకుంటూ అటుపక్కకు పోతే ఈదుకుంటూ ఇటుపక్కకు వస్తాయి. వాటి పాలను కూడా గోమాతలకే వదిలిపెట్టాం. దీన్ని మనం గోమాత మాధ్యమంగా రైతు వికాసం, గ్రామ వికాసం, దేశ వికాసంగా తీసుకొని నారాయణపేట దగ్గర ఉట్కూరు అనే గ్రామంలో మన భూములు ఉన్నాయి. అక్కడ గోమాత విశ్వవిద్యాలయం, కామధేను విశ్వవిద్యాలయానికి సంకల్పించాం. అది కూడా క్రమంగా ఈ సంవత్సరం ప్రారంభం చేయాలి. కొద్దిగా భూమి ఇంకా మనకి మన పేరు మీద ఉన్నది వేరే వాళ్ళు చేసుకుంటున్నారు, దాన్ని తీసుకొని అది కూడా మొదలు పెడతాం. ఇది లక్ష్యం. గోమాత యొక్క పదార్థాల ద్వారా అనేక వస్తువులు తయారు చేయవచ్చు. ఆవు మూత్రము, ఆవు పేడ ద్వారా కట్టెలు చేయొచ్చు. ఈ మధ్యనే ఒక దగ్గర నేను చూశాను, గోమాత యొక్క పేడ లోపల 2 పదార్థాలు ఉంటాయి. ఒకటి సెల్యులోజ్ అని, ఇంకోటి లెనిన్ అని. ఈ సెల్యులోజ్ అనే పదార్థం ఎటువంటిదంటే ఇసుకలో కూడా మనం అది వేసినట్టయితే అక్కడ పంటలు పండించవచ్చు. అది 1 కిలో 1 గ్రాము విలువ అంతర్రాష్ట్రీయ మార్కెట్ లోపల 80 రూపాయలు. అంటే 1 కిలో పేడలో 10 గ్రాములు సెల్యులోజ్ ఉంటుంది. అంటే 800 రూపాయలు 1 కిలో పేడకి, గోమాత పేడకు అవుతుంది. తర్వాత దుబాయ్ వాళ్ళు మొన్న ఒక వ్యక్తి పంపించారు నాకు, వాళ్ళకి ప్రతి నెల కూడా ఒక కంటైనరు ఆవు పిడికలు కావాలంటే వాడు సైజు పంపించారు, దాని యొక్క గాత్రం పంపించారు. అంటే ప్రపంచంలో కూడా గోమాత యొక్క పదార్థాలు, పాలు మనకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లాగా పక్క పదార్థం. ముఖ్యంగా గోమాత యొక్క మూత్రము, పేడ ద్వారా అనేకమైనటువంటి ప్రయోజనాలు సమాజానికి మొత్తానికి ఉన్నాయి. దీన్ని గుర్తించారు ఈరోజు సమాజము. దాన్ని మనం కనుక మెల్లగా చేసినట్టయితే గోమాత హత్య జరగకుండా ఉంటుంది. ఎప్పుడైతే అమ్మేవాడు ఉంటాడో హత్య జరుగుతుంది. ఎప్పుడైతే గోమాతను అమ్మేవాడు ఎవరంటే రైతు. ఎందుకు అమ్ముతున్నాడు అంటే దానికి లాభం లేదు, ఉపయోగం లేదు. గోమాత యొక్క పేడని, మూత్రాన్ని మనం కొనుక్కోవడం ప్రారంభం చేస్తే ప్రతి రైతు కూడా, అది ఏ మతానికి చెందిన వాడైనా సరే రైతు రైతే, వాడు దాన్ని రక్షిస్తాడు. దాని ద్వారా గోమాత రక్షణ అవుతుంది. ఇది ముఖ్యంగా అనుకుంటున్నది. ఇప్పటికీ ఒక 5-6 మిషన్లు తెప్పించాం, కట్టెలు చేసే మిషన్లు. గోమాత మూత్రం ద్వారా ఫినాయిల్ తయారు చేయవచ్చు, అర్కం చేయవచ్చు. ఇంకా రకరకాలైనటువంటి ఈ గోమూత్రం ద్వారా యూరియా కంటే అద్భుతమైనటువంటి ఒక పదార్థము అది అమృత వర్షిణి, అది కూడా మేము తయారు చేస్తున్నాం, రైతులకు కూడా ఇస్తున్నాం.